భగవద్గీతపై కనీస అవగాహన కోసం ప్రతి ఒక్కరూ చదవండి. భగవద్గీతను లిఖించింది ఎవరు? విఘ్నేశ్వరుడు. భగవద్గీత మహాభారతంలోని ఏ పర్వంలోని భాగం? భీష్మ పర్వం. గీతా జయంతి ఏ మాసంలో ఎప్పుడు వచ్చును? మార్గశిర మాసం. గీతా జయంతి ఏ ఋతువులో వచ్చును? హేమంత ఋతువు. ఋతువులలో తాను ఏ ఋతువునని శ్రీకృష్ణుడు చెప్పెను? వసంత ఋతువు. భగవద్గీత ఎవరు ఎవరికి బోధించెను? శ్రీకృష్ణుడు అర్జునునికి. భగవద్గీత ఏ సంగ్రామ సమయంలో ఆవిర్భవించెను? కురుక్షేత్ర సంగ్రామము. భగవద్గీత బోధింపబడిన సమయంలో ఎవరెవరికి సంగ్రామం ప్రారంభమయ్యెను? కౌరవ పాండవులకు. పాండవులలో ఎవరికి శ్రీకృష్ణుడు రథసారథిగా ఉండెను? అర్జునుడు. వేదములలో తాను ఏ వేదమని శ్రీకృష్ణుడు చెప్పెను? సామవేదం. మహాభారత సంగ్రామ ప్రారంభంలో శ్రీకృష్ణుడు పూరించిన శంఖం పేరేమిటి? పాంచజన్యం. భగవద్గీతలో ఎన్ని అధ్యాయములు కలవు? 18. నా శరీర వృద్ధికి తల్లిపాలు ఎంతగా ఉపయోగపడినవో నా బుద్ధి వికాసమునకు భగవద్గీత అంతకంటే ఎక్కువ ఉపయోగపడినది అని చెప్పిన స్వాతంత్ర సమరయోధుడెవరు? వినోబా భావే. సంశయములు నన్నావరించినప్పుడు, సంకటములు సంప్రాప్తమైనప్పుడు, నిరాశ నిస్పృహలు జనించినప్పుడు నేను భగవద్గీత తెరిచి చూచెదను, అందు ఏదో ఒక శ్లోకము నన్ను ఊరడించును అని చెప్పిన స్వాతంత్ర సమరయోధుడెవరు? మహాత్మా గాంధీ. భగవద్గీతకు ప్రథమ ప్రచారకుడెవరు? సంజయుడు. సేనానాయకులలో తాను ఎవరినని శ్రీకృష్ణుడు చెప్పెను? కుమారస్వామి. మహాభారత సంగ్రామ ప్రారంభంలో అర్జునుడు ఊదిన శంఖం పేరేమిటి? దేవదత్తం. భగవద్గీత యందు వ్యాసునిచే ఎన్ని ఛందస్సులు వాడబడినవి? 5. అనుష్టుప్, ఇంద్రవజ్ర, ఉపేంద్రవజ్ర, ఉపజాతి, విపరీత పూర్వ. భగవద్గీతను సాక్షాత్తుగా లైవ్లో వినిన వారెవరు? నలుగురు. అర్జునుడు, వ్యాసుడు, సంజయుడు, హనుమంతుడు. ఆయుధమును ధరించిన వారిలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? శ్రీరామచంద్రుడు. భగవద్గీత యందు శ్రీకృష్ణుడికి వాడబడిన ఏవైనా 3 నామధేయములు? అచ్యుత, అనంత, జనార్దన. భగవద్గీత యందు అర్జునునికి వాడబడిన ఏవైనా 3 నామధేయములు? ధనుంజయ, పార్థ, కిరీటి. శ్రీకృష్ణ పరమాత్మ తన అవతార సమయంలో 2 గానములు చేసెను. ఒకటి మురళీగానం, మరి రెండవది ఏమిటి? గీతాగానం.
The song of celestial అనే పేరుతో భగవద్గీతను ఆంగ్ల భాషలో పద్యరూపమున రాసిన ఆంగ్ల కవి ఎవరు? Edwin Arnold. Mahabharata సంగ్రామ ప్రారంభంలో భీముడు ఊదిన శంఖం పేరేమిటి? పౌండ్రము. ఏకాదశి రుద్రులలో తాను ఎవరినని శ్రీకృష్ణుడు చెప్పెను? శంకరుడు. నా తల్లి చాలా కాలం కిందటే మరణించెను. కానీ అప్పటి నుండి భగవద్గీతయను తల్లి ఆ స్థానమును ఆక్రమించి నా పక్కనే ఉండి నన్ను కాపాడుచున్నది అని చెప్పిన స్వాతంత్ర సమరయోధుడెవరు? మహాత్మా గాంధీ. భగవద్గీత ఏ వేదములోనిది? పంచమ వేదం మహాభారతం. భగవద్గీత యందు ఎన్నవ అధ్యాయంలో భగవంతుని విశ్వరూప సందర్శన ప్రత్యక్షముగా వర్ణింపబడినది? 11వ అధ్యాయం. ద్వాదశాదిత్యులలో తాను ఎవరనని శ్రీకృష్ణుడు చెప్పెను? విష్ణువు. భగవద్గీత మొదటి అధ్యాయం పేరేమిటి? అర్జున విషాదయోగం. భగవద్గీత మొదటి అధ్యాయంలో చెప్పబడిన మహారథుడు అనగా ఎంతమంది యోధులతో ఒక్కడే యుద్ధం చేయగలడు? 10,000 మంది. మహాభారత సంగ్రామ ప్రారంభంలో ధర్మరాజు ఊదిన శంఖం పేరేమిటి? అనంత విజయం. భగవద్గీత మొదటి శ్లోకం ఏ పదం శబ్దంతో ప్రారంభమవుతుంది? ధర్మ శబ్దంతో గీత ప్రారంభమైనది. ధృతరాష్ట్రునికి మహాభారత యుద్ధంలో జరుగుతున్న ప్రతి విషయమును గీతా సంవాదముతో సహా ఎప్పటికప్పుడు ప్రత్యక్షంగా లైవ్లో వివరించినదెవరు? సంజయుడు. భగవద్గీత ప్రకారం మహాభారత సంగ్రామం మొదటి రోజున పాండవుల తరపున వ్యూహరచన చేసినది ఎవరు? ధృష్టద్యుమ్నుడు. ఆయుధములలో తాను ఏ ఆయుధమని శ్రీకృష్ణుడు చెప్పెను? వజ్రాయుధము. మహాభారత సంగ్రామం మొదటి రోజున పాండవుల యుద్ధ వ్యూహం పేరేమిటి? వజ్రవ్యూహం. గీతా సంవాదం జరిగిన మహాభారత సంగ్రామం మొదటి రోజున కౌరవుల సేనాపతి ఎవరు? భీష్ముడు. సర్పములలో తాను ఏ సర్పమని శ్రీకృష్ణుడు చెప్పెను? వాసుకి. అనేక తలల గల నాగులలో తాను ఏ నాగునని శ్రీకృష్ణుడు చెప్పెను? అనంతుడు. మహాభారత సంగ్రామ ప్రారంభంలో నకులుడు ఊదిన శంఖం పేరేమిటి? సుఘోషము. అర్జునుని ధనస్సు పేరేమిటి? గాండీవము. జీవునకు ఈ శరీరమునందు ఎన్ని అవస్థలు కలుగునని శ్రీకృష్ణుడు చెప్పెను? 4. బాల్యము, యవ్వనము, వార్ధక్యము, దేహాంతర ప్రాప్తి. నదులలో తాను ఎవరినని శ్రీకృష్ణుడు చెప్పెను? గంగానది. ఆత్మ ఎట్టిది? నాశరహితమైనది. కొంత ఆచరించి మధ్యలో వదిలివేసినను నిష్ఫలము కాని కర్మను ఏమందురు? నిష్కమ కర్మ. మనుజునకు దేని యందు అధికారం కలదు? కర్మలు చేయుట యందు మాత్రమే, ఫలము నాశించుట ఎందు లేదు. అర్జునుడు ఎవరి లక్షణములు భాష, నివాసం, నడవడిక తెలుపమని శ్రీకృష్ణుని అడిగెను. స్థితప్రజ్ఞుడు జీవన్ముక్తుని లక్షణములు. వృక్షములలో తాను ఏ వృక్షమని శ్రీకృష్ణుడు చెప్పెను? రావి చెట్టు. పంచభూతములచే నాశనము పొందనది ఏది? ఆత్మ. మహాభారత సంగ్రామ ప్రారంభంలో సహదేవుడు ఊదిన శంఖం పేరేమిటి? మణిపుష్పకము. ప్రపంచమున పూర్ణానందమెచట లభించును? ఆత్మయందు. మహాభారత సంగ్రామంలో అర్జునుని రథము యొక్క జెండాపై గల వానరుడెవరు? హనుమంతుడు. పక్షులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? గరుత్మంతుడు. ఏ జంతువు వలె యోగి అయిన వాడు తన ఇంద్రియములను వెనుకకు మరల్చును? తాబేలు. కర్మ చేయుట మేలా, చేయకుండుట మేలా? చేయుటయే మేలు. బ్రహ్మదేవుడు ప్రజలను సృష్టించినప్పుడు వారితో సహా మరి వేనిని సృష్టించిరి? యజ్ఞములు, సత్కార్యములు, దైవకార్యములు. వివేకవంతుడు కర్మలను ఎందుకు చేయవలెను? లోకక్షేమం కొరకు. ఆవులలో తాను ఏ ఆవునని శ్రీకృష్ణుడు చెప్పెను? కామధేనువు. స్వధర్మ పరధర్మములలో ఏది శ్రేష్టమైనది? స్వధర్మము. పొగచేత అగ్నియు, మురికి చేత అద్దము, మావి చేత గర్భము ఎందల శిశువు కప్పబడి ఉన్నట్లు ఆత్మజ్ఞానము దేనిచే కప్పబడి ఉండును? కామము చేత. దేని ప్రేరణచే జీవుడు తాను వద్దనుకొన్నను పాపమును చేయుచున్నాడు? కామము యొక్క ప్రేరణచే. భగవంతుడెప్పుడు అవతరించును? ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి పొందునప్పుడు. అసురులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? ప్రహ్లాదుడు. గంధర్వులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? చిత్రరథుడు. హృదయ శుద్ధి ద్వారా తద్వారా మోక్షము దేని వలన కలుగగలదు? జ్ఞాన తపస్సు. జ్ఞానప్రాప్తి వలన కలుగు ఫలితమేమిటి? పరమశాంతి. ఆత్మధ్యానమును అభ్యసించుతున్న యోగి యొక్క మనసు దేనితో పోల్చవచ్చు? గాలి లేని చోట గల దీపంతో. ఏ సాధనముల చేత మనసు నిగ్రహింపబడగలదు? అభ్యాసము, వైరాగ్యము. భయంకరమైన మాయను దాటుట ఎట్లు? భగవంతుని శరణు పొందుట వలన. భగవంతుని సేవించి వారిని ఎన్ని రకములుగా శ్రీకృష్ణుడు వర్గీకరించెను? 4 రకాలు. అర్థుడు, జిజ్ఞాసువు, అర్ధార్థి, జ్ఞాని. భగవత్ స్వరూపమును ఎవరు తెలుసుకొనలేరు? అజ్ఞానులు. విద్యలలోకెల్లా శ్రేష్టమైనది, అతి రహస్యమైనది ఏది? బ్రహ్మ విద్య. మహర్షులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? భృగు మహర్షి. బ్రహ్మ విద్యకు అర్హత ఏమి? హృదయ శుద్ధి, అసూయాది దుర్గుణ రాహిత్యము.
ఆకాశమునందు వాయువు వలె సమస్త ప్రాణికోటి ఎక్కడ స్థితి కలిగి ఉన్నది? పరమాత్మ యందు. గొప్ప దుర్మార్గుడు సన్మార్గుడెట్లు కాగలడు? పరమాత్మ యందు అనన్య భక్తిచే. ఎప్పటికీ దుర్గతి పొందనిది ఎవరు? భగవంతుని భక్తుడు. సమస్త ప్రాణికోటి యొక్క హృదయాంతరాళమునందు నివసించు ప్రత్యేగాత్మ ఎవరు? సాక్షాత్తు పరమాత్మయే. ఇంద్రియములలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? మనస్సు. పర్వతములలో తాను ఏ పర్వతమని శ్రీకృష్ణుడు చెప్పెను? మేరువు. పురోహితులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? బృహస్పతి. వాక్కులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? ఓంకారము. యజ్ఞములలో తాను ఎవరని శ్రీకృష్ణుడు నుడివెను? జపయజ్ఞము. ఏనుగులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? ఐరావతము. గుర్రములలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? ఉచ్చైశ్రవసము. శ్రీకృష్ణు భగవానునిచే ఆహారము ఎన్ని రకములుగా పేర్కొనబడెను? 3. సాత్విక, రాజస, తామసాహారము. దేవఋషులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? నారదుడు. సిద్ధులలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? కపిల మునీంద్రుడు. భగవద్గీత చివరి అధ్యాయం పేరేమిటి? మోక్షస సన్యాస యోగము. లెక్కపెట్టువారిలో తాను ఎవరని శ్రీకృష్ణుడు చెప్పెను? కాలము. జలచరాలలో తానెవరనని శ్రీకృష్ణుడు చెప్పెను? మొసలి. ఆత్మను దేహమునందు ఉంచుటకు కారణమైన 3 గుణములేవి? సత్వ, రజ, తమో గుణములు. వేగముగా సంచరిస్తూ పవిత్రమొనర్చు వారిలో తానెవరినని శ్రీకృష్ణుడు చెప్పెను? వాయువు. భక్తి యోగమైన 12వ అధ్యాయంలో భక్తుని లక్షణములు మొత్తము ఎన్ని చెప్పబడెను? 35. విద్యలో గల తాను ఏ విద్యనని శ్రీకృష్ణుడు చెప్పెను? ఆధ్యాత్మ విద్య. రాగద్వేషరహితముగా తత్వ నిశ్చయము కొరకు వాదించు వారిలో తానెవరినని శ్రీకృష్ణుడు చెప్పెను? వాదము. అక్షరములలో తాను ఏ అక్షరమని శ్రీకృష్ణుడు చెప్పెను? ఆ కారము. భగవంతుని విశ్వరూప సందర్శనమును ఎవరు మాత్రమే చూసెను? అర్జునుడు, వ్యాసుడు, వ్యాసుని వరం వలన సంజయుడు, రథధ్వజంపై అదృశ్య రూపంలో ఉన్న హనుమంతుడు కూడా. మాసములలో తాను ఏ మాసమునని శ్రీకృష్ణుడు చెప్పెను? మార్గశిరము. విభాగయోగమైన 13వ అధ్యాయములో జ్ఞానగుణములు మొత్తము ఎన్ని చెప్పబడెను? 20. శ్రీకృష్ణ భగవానునిచే దైవగుణములు ఎన్ని పేర్కొనబడెను? 26.
శ్రీకృష్ణ భగవానునిచే అసుర గుణములు ఎన్ని పేర్కొనబడెను? 6. తపస్సులెన్ని రకములు? 3. శారీరక, వాచిక, మానసిక. పరబ్రహ్మమునకు ఎన్ని పేర్లు కలవు? 3. ఓం, తత్, సత్. మోక్షమును పొందుటకు కర్మలను వదలవలెనా? లేదు. కర్మలు చేయనప్పుడు భగవంతుని యందు మనస్సు లగ్నమై ఉండవలెను. సంజయుడు ఎవరి అనుగ్రహముచే ఈ గీతా సంవాదమును నేరుగా లైవ్లో వినగలిగెను? వేదవ్యాసుడు.